Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కమెంట్స్లో చెప్పండి. ఈరోజు మనము ఇంకొక ముగ్గు ఇంకొక పొడుపు కథతో మీ ముందు వచ్చేసాను. ఈరోజు పొడుపు కథ ఏంటో చూద్దామా? పొద్దున్నే వస్తుంది, రాత్రి పోతుంది, దాన్ని పట్టలేము, నన్ను ఆపలేము, అది ఏమిటి? మీకు ఎవరికైనా ఆన్సర్ తెలిసింటే కమెంట్స్లో రాయండి. మళ్ళీ ఇంకొకసారి చూద్దాం. పొద్దున్నే వస్తుంది, రాత్రి పోతుంది, దాన్ని పట్టలేము, నన్ను ఆపలేము, అది ఏమిటి? మీకు ఎవరికైనా ఐడియా వస్తుందా? మీకు ఎవరికైనా తెలుసుంటే దీని ఆన్సర్ కమెంట్స్లో రాయండి. ఇప్పుడు నిన్నటి పొడుపు కథ యొక్క ఆన్సర్ని చూద్దామా? ఫస్ట్ నిన్న పొడుపు కథ ఏంటి? ఎవరైనా గెస్ చేయండి. ఒక ఇంట్లో 4 మూలలు ఉన్నాయి. ప్రతి మూలలో ఒక పిల్లి ఉంది. ప్రతి పిల్లికి 3 మేకలు ఉన్నాయి. ప్రతి మేకకి 2 పిల్లలు ఉన్నాయి. మొత్తం ఎన్ని జంతువులు అని అడిగాను. దీని ఆన్సర్ ఎవరైనా గెస్ చేయండి. ఇప్పుడు నేనే ఆన్సర్ చెప్పేస్తాను, వినండి. 40. అది ఎలా వచ్చిందని నేను డిస్క్రిప్షన్లో డీటెయిల్గా ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి. మీకు ఈరోజు పొడుపు కథ యొక్క ఆన్సర్ కావాలంటే రేపటి వీడియోలో చూద్దాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. పొడుపు కథ ఆన్సర్ని కమెంట్స్లో రాయండి. Thank you all.